స్థానిక గోమతి నగర్ నందు దేవేంద్రనాథ్ తదితరుల ఆధ్వర్యంలో విపిఆర్ ఫ్యామిలీ దాబాను తెలుగుదేశం పార్టీ నాయకుడు కోటమిరెడ్డి గిరిధారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నెల్లూరు పట్టణ ప్రజలకు రుచికరమైన శుచికరమైన వంటలతో సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ కాంటినెంటల్ చైనీస్ వంటకాలతో మహానగరాలలో లభించే వెరైటీలతో నెల్లూరు రుచులకు ప్రాధాన్యతనిస్తూ ఫంక్షన్లకు ప్రత్యేక హాలు సౌకర్యం కలిగిన వీపీఆర్ ఫ్యామిలీ డాబాకు విచ్చేసి మమ్మలను ఆశీర్వదించవలసిందిగా కోరారు ఈ కార్యక్రమానికి స్థానిక తెలుగుదేశం నాయకుడు మదన్ కుమార్ రెడ్డి నరేంద్ర శ్రీనాథ్ రెడ్డి చెన్నకేశవ రూపేష్ విష్ణు తదితరులు పాల్గొన్నారు సార్ అందరూ ముందుకు రండి సార్ వెనకాల ముందుకు రండి వెనకాల వాళ్ళు ముందుకు రండి సార్ మీరు అందరూ నిలబడండి అడ్డంగా చాలు ఫోన్ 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 ప్రజలందరికీ నమస్కారం నా పేరు దేవేంద్రనాథ్ ఈ రోజు మన నెల్లూరు నగరంలో గోమతి నగర్ లో నూతనంగా పీవీఆర్ ఫ్యామిలీ డాబా ప్రారంభించున్నాము పెద్దలైన శ్రీ కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గీర్ధర్ రెడ్డి గారు మన కార్పొరేటర్ మదన్ గారు అందరూ ఇచ్చే ఉన్నారు వారు వచ్చి విజిట్ చేసేళ్లారు అలాగే మీరందరూ వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం ఇది ఒక నూతన అంబులెన్స్ తో కట్టబడింది సపరేట్ పార్టీ హాల్ ఉంది ఈ సెక్షన్ అనేది క్లాసియస్ కన్స్ట్రక్షన్ ఇన్ నెల్లూరు సిటీ అంతే కాకుండా మన మెయిన్ ఎజెండా ఏంటంటే నో యాడెడ్ మొజిటో అండ్ నో యాడెడ్ సాల్ట్స్ ఇవి ఏమీ లేకుండా ప్యూర్ గా మంచి మిక్చర్స్ తోనే మన వంటలు ఉంటాయి మెట్రో సిటీస్ కి ఏమి తగ్గిపోయినంతగా మన దగ్గర రుచులు ఉంటాయి అండి మీరు అందరూ వచ్చి ఆస్వాదించాలి ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాము థ్యాంక్ యూ మా మినీ బై లోని గోమతి నగర్లో పివిఆర్ ఫ్యామిలీ డాబా నూటంగా ప్రారంభించాము అందరూ ఇచ్చేసి ఉన్నారు అలాగే ఈరోజు మా ముఖ్య అతిథిగా కోడని రెడ్డి గారు రెడ్డి గారు నూకరు మదన మదన కుమార్ రాజు మన వార్డు కార్పొరేటర్ గారు మిగతా మిగతా అందరూ వచ్చి ఉన్నారు సో ఈరోజు నెల్లూరు నగరానికి అనుగుణంగా అలాగే ప్రతి నగరానికి దేనికి తీసుకున్నంత నగరంగా మన నెల్లూరు అనేది డెవలప్ అయింది సో వాళ్ళకి రుచులకు తగ్గట్టుగా మన పియా డాబా అనేది రుచులు కానీ శుభ్రత కానీ ప్రతి ఒక్కటికి ప్రతి ఒక్కరికి మనము కేస్ట్ అనేది ఇస్తాము సో ప్రతి ఒక్కరూ మా పిఎఫ్ అనేవాన్ని ఇచ్చేసి మా మా రుచులుని ఆస్వా ఆస్వాదిస్తూ మా యొక్క అంబులెన్స్ని కూడా ఆస్వాదిస్తూ ప్రతి ఒక్కరు ఇచ్చేసి రావాల్సింది కోరుతున్నాము సో మా ముఖ్య ముఖ్య మోటివ్ ఏంటంటే నో యాడెడ్ అజనో మోటో అండ్ కలర్స్ థ్యాంక్ యూ అండి నా పేరు నరేంద్ర అండి పివిఆర్ ఫ్యామిలీ డాబా ఓపెనింగ్ చేసాము మేము ఇక్కడ వచ్చి కిట్టీస్ కానీ బర్త్డే ఫంక్షన్స్ కానీ స్పెషల్ గా రూమ్ ఉంది చేసుకోవచ్చు ఇక్కడ ఫుడ్ కానీ చెఫ్లు కానీ మంచి ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ కలర్స్ యాడ్ చేయరు అజలిమిటో యాడ్ చేయరు రుచులు సూపర్గా ఉంటాయి అందరూ వచ్చి ఆస్వాదించండి మా రుచుల్ని నమస్తే అండి నా పేరు రూపేష్ అండి సో ఇప్పుడు మన పివీఆర్ డాబా నూతనంగా ప్రారంభించుకున్నామండి రోజు ముఖ్య అతిథులుగా వచ్చారు వాళ్ళు రిబన్ కట్ చేసి వెళ్ళారండి సో ఇది వచ్చి మా పివిఆర్ డాబా అడ్రస్ వచ్చి బొమతి నగర్ బొమతి నగర్ పావని గార్డెన్స్కి వెళ్ళే దారిలో ఉంటుందండి సో మా డాబాలో స్పెషల్ ఏంటి అంటే అండి సో నో హజినో మోటార్ వాడరు ప్లస్ కలర్స్ వాటర్ ప్రైసెస్ అన్ని రీజనబుల్ గా ఉంటాయి సిటీస్ కి గా ఉంటుంది ఒకసారి మీ అందరూ విచ్చేసి మా టేస్ట్ రుచి చూడండి రుచి చూసి వెళ్ళాల్సిన కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సాఫ్ట్ డ్రింక్స్ సాఫ్ట్ డ్రింక్స్ అనేవి గా ఒక పార్టీ హాల్ ఉంది ఫార్టీ మెంబర్స్ పార్టీ హాల్ సపరేట్ గా ఉంది అండి సో అది కూడా బర్త్డే పార్టీస్ కానీ చిన్న ఎంగేజ్మెంట్స్ కానీ మీటింగ్స్ లైన్స్ క్లబ్ మీటింగ్స్ ఎనీ మీటింగ్స్ అన్నిటికి అరేంజ్ చేస్తాం అండి సో ఒకసారి విచ్చేసి మీ అందరూ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం